కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. ఈ కోట్ల మందిలో సైన్యములకు అధిపతియగు యెహోవా కొరకు నేను ఒక్కడను మాత్రమే మహారోషం కలిగి ఉన్నానని చెప్పే ఏలియాలు ఎక్కడున్నారండి? క్రైస్తవులు కోట్ల మంది ఉన్నారు, ఒక్క ఏలియా కనపడడు. క్రైస్తవులు కోట్ల మంది ఉన్నారు, ఒక్క మోషే కనపడడు, ఒక్క అబ్రహాము కనపడడు, ఒక్క హనోకు కనపడడు. ఎందుకు ఇలా తయారయ్యారు? మానసికంగా కన్విన్స్ అయ్యి మతంలో దిగారు. దేవునికి ఈ క్రైస్తవులలో అధిక సంఖ్యాకులకు ఎమోషనల్ రిలేషన్షిప్ లేదు. దేవునిని హత్తుకొని వెంబడించే అనుభవం లేదు. అందుకే ఆదివారం, మరి మతంలో ఉన్నాం కనుక ఆదివారం అయితే వెళ్ళాలి. ఇది మా మతంలో మాకు పద్ధతి, మా మతాచారం, వెళ్ళాలి, ప్రభు బల్ల తీసుకోవాలి. సోమవారం నుంచి ఏం చేయాలంటే మిగతా లోకస్తుల్లాగా బ్రతికేయాలి. అలా తయారైంది. క్రైస్తవ మతస్థులు ఉన్నారు కానీ హనోకులు లేరు. హనోకులు హనోకులే కదా ఎత్తబడేది, వేరే వాళ్ళు ఎందుకు ఎత్తబడలేదు? రక్షణ నువ్వు పొందితే చాలదు, హనోకువు కావాలి. రక్షణ పొందటము సులభమే, నేను చెప్తున్నా, ఎత్తబడడం కష్టం. రక్షణ పొందడం సులభము, ఎత్తబడుట చాలా కష్టం. ఈ మధ్యకాలములో నువ్వు హనోకుగా మారిపోతావని యేసయ్య ఆశపడుతున్నాడు, కానీ మారడం లేదు. రక్షణ పొందేసి ఒక్క గంతేసి ఈ లోపలికి వచ్చి కూర్చొని ఇక నేను ఇట్లాగే బ్రతుకుతాను, ఎత్తబడతాను అనుకుంటున్నారు. ఐసా నహీ చలేగా. We have to change our basic attitude and basic nature. మన మౌలికమైన స్వభావం, మన ఆలోచన విధానం, మన మైండ్ సెట్ మారాలి. లేకుంటే మనం ఇక్కడే ఉంటాం.